Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం. రేపు శుక్రవారం ఉదయాన్నే ఒక స్పూన్ పంచదార చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా ప్రార్థించండి. మీకు మీరు కోరింది కోరినట్టు తప్పకుండా జరిగే తీరుతుంది. అందువల్ల ఈ యొక్క వీడియో మీకు అందరికీ కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందువల్లంటే రేపే మనకు శుక్రవారం. శుక్రవారం అంటేనే మహాలక్ష్మికి ఒక ప్రీతికరమైన రోజు. అందులో మన వారాహి అమ్మను కూడా చక్కగా ఒక పూజించుకునే రోజు శుక్రవారం. కాబట్టి ఈ శుక్రవారం రోజున మనకు మాఘమాసంలో వచ్చే శుక్రవారం రోజున ఒక స్పూన్ చక్కెర, ఒకే ఒక స్పూన్ చక్కెర మీ చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా మీరు ప్రార్థించి చూడండి. మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మీరు ఏదైతే అది డబ్బు పరంగానా లేదా మరొక ఆశతో మీరు ప్రార్థిస్తున్నారో ఏదైతే అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ఆ యొక్క మాట ఏంటి, చక్కెరతో ఎలా పట్టుకొని ప్రార్థించాలి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఉదయాన్నే మనకు లక్క ఫేవర్ చేసేటట్టుగా కొంతమంది అరచేతులను చూసుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనకిష్టమైన దైవాన్ని చూసుకుంటూ ఉంటాం. మన పిల్లల మొహాలు కానీ, భర్త మొహాలు కానీ, దేవుడి పొటాల మొహాలు కానీ, లేదా కొంతమంది మంచిగా పువ్వులు వాల్ పేపర్లో పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. కొంతమంది నెమలి పింఛం నెమలికను చూసుకుంటూ ఉంటారు. ఇలాగా వాళ్ళ వాళ్ళ ఇష్టమైనది అంటే వాళ్ళకి ఇది మాకు అదృష్టం కలిసి వస్తుంది అనే విధంగా. అదేవిధంగా పొద్దున్నే శుక్రవారం రోజు మనం ఒక స్పూన్ పంచదారతో ఇప్పుడు చెప్పబోయే విధంగా అనేది మీరు ప్రార్థించినప్పుడు మీ కోరిక ఏదైనా సరే తీరుతుంది. అది డబ్బు పరంగా అయినా, ఉద్యోగం పరంగా అయినా, మరి ఏ ఇతర కోరికైనా సరే తప్పకుండా నెరవేరే తీరుతుందండి. శుక్రవారం అనగానే మనకు శుక్ర భగవానుడికి చాలా ప్రీతికరమైన రోజు, మహాలక్ష్మీదేవిని పూజించుకునే రోజు, వారాహి అమ్మను కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఈ శుక్ర అనుగ్రహం రోజున చక్కెర మనకు ఈ యొక్క శుక్రవారం రోజున శుక్ర భగవానుడికి తీపి అనేది కూడా, చక్కెర అనేది కూడా, పంచదార చాలా ప్రీతికరమైన ఒక ప్రసాదం అన్నమాట. కాబట్టి శుక్ర అనుగ్రహం ఉంటే మనకి ఏదైనా సక్సెస్ ఉంటుంది కదా. అంతేకాకుండా మనం ఆ యొక్క చక్కెరతో ఏం చేయాలనేది మనం ఇప్పుడు చూద్దామండి. చక్కగా మనం ఒక స్పూన్ చక్కెర అనేది చేతిలో పట్టుకోవాలి. దానికి ముందు చక్కగా మీరు స్నానం అనేది చేసేసి ఈ యొక్క ఒక స్పూన్ చక్కెర చేతిలో పట్టుకొని మీరు పూజ రూమ్లో అయినా ప్రార్థించండి, లేదా మీ ఎక్కడైనా సరే మీ ఇంట్లో వచ్చి ప్రార్థించుకోవచ్చు అనమాట. మీ కోరిక ఏదైతే ఉందో అది జరిగినట్లుగా, ఎగ్జాంపుల్కి మీ కొడుకు ఒక ఉద్యోగానికి వెళ్తున్నాడు, ఆ ఉద్యోగంకి వెళ్ళాలి, ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, దాంట్లో ఉద్యోగం వచ్చి మంచిగా మీ బాబు సంతోషంగా ఆ ఉద్యోగం చేసుకున్నటువంటి ఒక కల్పన చేసుకోండి, అంటే ఒక ఊహించుకోండి అన్నమాట. అదేవిధంగా మీకు ఎవరైనా సరే మీకు డబ్బులు ఇవ్వాల్సిన డబ్బు ఇంకా రాలేదు అన్నప్పుడు ఆ డబ్బు రావాలని మీరు ఎదురు చూస్తున్నప్పుడు ఆ డబ్బు వచ్చినట్లు మీకు వాళ్ళు ఇచ్చినట్లు మీరు ఊహించుకోండి. అదేవిధంగా మీకు కొంత అమౌంట్ కావాలి, ఒక కా కనీసం ఒక మాకు ఇప్పుడు ఒక పాతిక వేలు అనేది అవసరం అండి అర్జెంటుగా అన్నప్పుడు ఆ పాతిక వేలు మీకు వచ్చినట్టు అట్లాగా మీరు ఆ చక్కరని చేతిలో పట్టుకొని మీరు ఊహించుకోండి అనమాట. ఊహించుకొని లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆ డబ్బు అనేది మాకు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. అదేవిధంగా రేపు శుక్రవారం కాబట్టి శుక్ర భగవానుని అనుగ్రహం కావాలి, శుక్ర భగవాని అనుగ్రహంతో మా కోరిక తీరాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా ఆ యొక్క కోరిక తీరుతుంది. ఇక ప్రార్థించిన తర్వాత కనీసం ఒక వన్ మినిట్ అయినా సరే మీరు ప్రార్థించి ఆ యొక్క చక్కెరని చక్కగా మీ యొక్క ఇంట్లోనే ఎక్కడ ఒకటి దగ్గర అనేది పెట్టేయండి. చీమలు ఆహారంగా అనేది తింటాయన్నమాట. అదేవిధంగా మీరు చక్కగా పూజ రూమ్లో దీపం అనేది పెట్టుకునేటప్పుడు ఆ యొక్క దీపంలో మీరు కామాక్షమ్మ దీపం పెట్టినా, ప్రమిద పెట్టుకున్నా, లేదా వేరే దీపారాజన కుందిలో దీపం పెట్టుకున్నా సరే కలకండ ఉంటుంది కదా, చిన్న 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 కలకండ అని, ఆ యొక్క డైమండ్ కలకండ అనేది ఒక ఆరు పలుకులు అనేది కూడా మీరు దీపంలో వెలిగే దీపంలో వేసినట్లయితే ఆ తీపి వెలుగు మన ఇంట్లో మనకు శుభాన్ని చేరుస్తుంది అనమాట. అది డబ్బు పరంగా అయినా మన సంతోషపరంగా అయినా సరే మనకు శుభాన్ని చేరుస్తుంది. ఆ యొక్క శుక్ర అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఈ ఒక్క విషయం అనేది రేపు శుక్రవారం చేయండి. ఇక ఈ చక్కెరని చేతిలో పట్టుకొని ప్రార్థించాలి అంటే ఇంకా ఏదైనా మంచి సమయం ఉందా అని అడిగితే ఉందండి. మనకు శుక్రహోర సమయాలు అనేది మూడు ఉంటాయి శుక్రవారం రోజు. ఒకటి ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఈ ఇవి హోరా సమయాలు అన్నమాట. శుక్రవారం రోజు శుక్రహోరా సమయాలు కాబట్టి ఆ సమయాల్లో కూడా మీరు వీలైతే ఖచ్చితంగా ప్రార్థించుకోండి, మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. అదే ఫ్రెండ్స్, చాలా సులభంగా మీ యొక్క ప్రార్థన అనేది నెరవేర్చుకోండి, శుక్ర అనుగ్రహం పొందండి, మహాలక్ష్మీదేవి అలాగే మన వారాహ్యమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.